భార్యాభర్తల మధ్య గంట సేపటి నుండి జరుగుతున్న గొడవ భర్త ఒక్క మాటతో ఆగిపోయింది. నువ్వు అందగత్తెవి కాబట్టి ఏమి అన్నా చెల్లుతుందని అనుకోవద్దు. ఆ మాటకి భార్య ఏమీ మాట్లాడలేదు. వెంటనే లోపలికెళ్ళి వేడి వేడి పకోడీ, చిక్కటి వేడి కాఫీ కూడా తెచ్చిచ్చింది. మా ఇంట్లో పాలకి నేను అంటే ఎంత ప్రేమో తెలుసా? ఒక్క నిమిషం పక్కకు పోతే చాలు, ఎక్కడికి పోయానో అని బయటకు వచ్చి చూస్తాయి. గిన్నీస్ బుక్ వాళ్ళు నా పేరు రాయమంటే రాయట్లేదు. వాళ్ళేంటి రాసేదని నేనే రాసుకున్నా గిన్నె పైన బుక్ పెట్టి. ఏమైంది రమేష్, అలా దిగులుగా కూర్చున్నావు? ఏదో పుస్తకం రాస్తున్నా అన్నావు కదా, ఎంతవరకు వచ్చింది అని అడిగాడు వెంకట్రావు. ఏం లేదురా, మీ వస్తువులు ఎవ్వరూ దొంగిలించకూడదు అంటే ఈ జాగ్రత్తలు తీసుకోండి అనే పుస్తకం రాశాను. కానీ పబ్లిష్ అవ్వకుండానే ఎవడో కొట్టేశాడ్రా. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.